మాట. సమయానుకూలంగా జరగాల్సిన పనులు సమయానుకూలంగానే జరగాలి. ఆ సమయం అయిపోయిన తర్వాత ఆ పనులు జరిగినా బహుశా పెద్ద ప్రయోజనం ఉండదు. వయసులో ఉన్నప్పుడు మన బంధం మన నుంచి ఏం ఆశిస్తుంది అనే విషయాన్ని పక్కన పెట్టేసి, అవసాన దశలో ఇదంతా ఎవరి కోసం అని చెప్పేసి ఎంత ప్రేమను కురిపించినా ఆ మనసు అంగీకరించదు. పుర్రికో బుద్ధి జివ్వకో రుచి అంటారు. జీవితాన్ని అనుభవించాలి, ఆస్వాదించాలి అనే దుర్వ్యసనాలకు లోనయ్యి అనారోగ్యాన్ని కొని తెచ్చుకొని, వయసుంది, సంపద ఉంది, కానీ అనుభవించడానికి ఆరోగ్యం కోల్పోతే ఏం ప్రయోజనం? నాకు కష్టం కలిగింది, కానీ నా మీద కనికరం చూపేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఇవాళ నాకు సంతోషంగా ఉన్నాను, కానీ ఆ సంతోషానికి అందరూ భాగస్వాములు ఎలా అవుతారు అంటే, నాకు అవసరమైన సమయంలో నువ్వు లేవు. ఈ రోజున నువ్వు నాకు ఎంత ఇచ్చినా ఏమిచ్చినా.